భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పిందో అప్పుడే చంద్రబాబు నాయుడు గుండెల్లో రైలు పరిగెత్తడం మొదలుపెట్టింది ఆ రోజు నుంచి ఈ విగ్రహం ఓపెన్ అయ్యేంత వరకు కూడా ఈనాడు జ్యోతి విషపు రాతల్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రాయడం మొదలుపెట్టాయి మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయంటే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఒక మహా విగ్రహాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని బెజవాడ నగరంలో నడిబొడ్డున ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు పేదల బడుగు బలహీన వర్గాలు ఎస్టీ ఎస్టీలు అభ్యున్నతి కోసం అనునిత్యం కష్టపడుతూ మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆలోచన విధానంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో దళితుల్ని దీనిని మైనార్టీ వర్గాలని ముందుకు తీసుకెళ్తా ఉంటే కేవలం పత్రికా ధర్మాన్ని మరిచిపోయి ఈనాడు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీ కర్మతరల్లాగా తయారయ్యి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని విషపు రాతలు తప్పుడు రాతలు రాయడం జరుగుతూ ఉంది తెలంగాణలో ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి చెప్పారు ఆయనకి ఇంటికత్తి పట్టించారు ప్రజలు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మాజీ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద అదేవిధంగా నిన్న పెట్టినటువంటి మహా విగ్రహం ఏదైతే ఉందో డాక్టర్ టీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా కూల్చివేస్తాం మా ప్రభుత్వం వస్తే తర్వాత మేము ఎక్కడో నిర్మిస్తామని చెప్పని వాళ్ళు చౌకబారు ప్రకటన చేస్తున్నారు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు నిన్న లక్షలాది మంది సమక్షంలో ముఖ్యమంత్రి గారు యొక్క మహావిగ్రహాన్ని ప్రారంభించడం జరిగింది దానికి కూడా పార్టీల రంగు గురిగి మరి ఏదైతే ఈ ప్రభుత్వం మీద పొరకు కార్యక్రమం చేస్తూ ఉన్నారో అది మంచి పద్ధతి కాదు ఇక్కడ స్థానిక ఎర్లగడ్డ వెంకట్రావు గారు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారు మీరు పేరు లేదని చెప్పి అంటున్నారు అయ్యా వెంకట్రావు గారు ఈ యొక్క నియోజకవర్గంలో నువ్వు పోటీ చేశావు ఓడిపోయిన తర్వాత నియోజక ప్రజలు వర్గానికి దూరంగా ఉన్నావు మళ్ళీ నీకు ఏదో ఒక పార్టీలో టికెట్ కావాలి పోటీ చేయాలని ఉద్దేశించి ఇక్కడికి వచ్చి ఇవాళ తెలుగుదేశం పంచన చేరి చంద్రబాబు గారు మాటలని నువ్వు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడటం జరుగుతూ ఉంది నిన్న అందరూ ఈ నియోజకవర్గంలో చూస్తూ ఉన్నారు గతంలో నువ్వు దళితుల పట్ల ఏ విధంగా ప్రవర్తించావో ఈ నియోజకవర్గం అంతా చూసింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నువ్వు ఇన్ఛార్జిగా ఉన్న తర్వాత మరి సొసైటీ అధ్యక్షులు నామినేటెడ్ పదవుల్లో నీ సామాజిక వర్గానికి అందరినీ కూడా నియమించడం జరిగిందని కూడా ఈ నియోజకవర్గంలో దళితులందరూ చూస్తూనే ఉన్నారు దళితుల పట్ల నీకు ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందో ఈ గన్నవరం ప్రజానికి తెలుసు తెలుసు ఒకసారి నీకు చిత్తు ఈ గన్నవరం నియోజకవర్గంలో ఓడించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు రెండు దగ్గర దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పి వెంకట్రావు వార్నింగ్ ఇస్తా ఉన్నాము రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచి ప్రపంచం ఈ ఆంధ్రప్రదేశ్ వరకు చూసే విధంగా రాబోయే రోజుల్లో అభివృద్ధి తీసుక ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ పత్రికలు తప్పుడు రాసిన రాయటాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము భవిష్యత్తులో ప్రజానికం ఎవరు కూడా మీ కాంప్రేట్ పత్రికలు కూడా చదవరని చెప్పని పత్రికా ధర్మాన్ని మీరు పాటించాలని చెప్పని ఆ యజమాని రామోజీరావు గారికి అదేవిధంగా రాధాకృష్ణ గారికి మేము సూచిస్తూ ఉన్నాము ఎప్పుడు కూడా ప్రజలు నిజాన్ని ప్రజలు నిజాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత మధ్యకర మీద ఉన్నప్పుడు అబద్ధాలని మీరు వాళ్ళ సోషల్ మీడియా అందుబాటులో ఉంది మీరు తప్పుడు రాతలు తప్పుడు కథనాలని ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారని చెప్పని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం